ఏదైనా మన ఇండియా ఫ్లాగ్ ఎక్కడైనా ఎగరేస్తే ఎట్లా ఉంటుంది లండన్లో పైగా చూస్తారా? దిల్లే ఇండియా చూడండి, ఇక్కడ మామూలుగా ఉండదు. మన మన వాళ్ళందరూ ఫ్రంట్ ఫ్రంట్ కెమెరా చూడండి. Happy Independence Day చూడండి. See this India pride in London in my university flag ఎగరేస్తున్నారు. చూద్దాం, అప్పుడే కాదు, జస్ట్ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. ట్యాగ్స్ అన్నీ ఉన్నాయి. మన వాళ్ళు
Oh, sorry.
As
Yeah.
Start చేస్తున్నారు ఫ్లాగ్ హాస్టింగ్. ఎంత ప్రైడ్, చాలా ప్రౌడ్, మామూలుగా ఉండదు లండన్లో. ఎక్స్పెక్ట్ చేయలే, కానీ అనుకోకుండా కాలేజీ వచ్చా ఈరోజు లాస్ట్ డే. ఇంకా ఉంది ఏమన్నా నెక్స్ట్ వీక్, ఈ వీక్ కూడా వేస్తున్నారు. చూపిస్తా చూడండి. అదిగోండి మన ఫ్లాగ్ రప్ప రప్ప రప్పలాడుతుంటే ఒక గూస్ బంప్స్ వస్తుంది బాడీ. చాలామంది వస్తారు ఇప్పుడు తెలుగు అందరు, మ్యాక్సిమం తెలుగు వాళ్ళే కదా ఇక్కడ స్టూడెంట్స్, మాస్టర్స్ వేస్తున్నారు చూడండి. చాయ్ ఇప్పుడు పైకి లేపుతున్నారు జెండాని. Flag hoisting. We are proud, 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 so much proud.
ఉంటాను, నేను మళ్ళీ చేస్తాను. ఆమె.
నాకేం గుర్తు రావట్లేదు చెప్పు. ఇంకోటి ఏంట్రా ఎగరేసింది?
స్టూడెంట్స్కి ఫ్లాగ్స్ ఏర్పాటు చేస్తారు మొత్తం. చూసారు కదా, మొత్తం వీళ్ళు ఇండియన్ ఇండియన్ స్టూడెంట్ ఫోర్స్ అని యూనివర్సిటీ ఆఫ్ ఈస్ట్ లండన్లో మా మా యూనివర్సిటీలోనే ఉంది ఈ గ్రూప్. వీళ్ళ వీళ్ళు ఫాలో ఉంటే ఫాలో అవ్వండి, చాలా మంచి వాళ్ళు. అంటే ఈవెంట్స్ కూడా ఉంటుంది. ఒక స్కానర్ ఇచ్చారు, స్కానర్ మనం స్కాన్ చేసుకుంటే ఫ్రీగా మనం అన్ని ఈవెంట్స్కి అటెండ్ అవ్వచ్చు. తెలుగు వాళ్ళు అటెండ్ తెలుగు వాళ్ళ ఈవెంట్స్ వీళ్ళందరూ దానికి ఆర్గనైజర్స్ మాకు చెప్పారు నాకు, బ్రో తీసుకో బ్రో వీడియో, మనకంతా ఇండియా మొత్తం ఇండియా మీద ప్రేమ చూపించు అన్నారు. అది ఫ్లాగ్ ఫ్లాగ్ పట్టుకుంటుంటే లేని ధైర్యం వస్తుంది. మేమంతా చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాం నిన్న. మీరు కూడా అందరూ గ్యాదర్ అవుతున్నారు, అందరిని పిలుస్తున్నారు అనమాట. అక్కడ ఆర్గనైజ్ చేసే బ్రదరు అందరూ మేమందరం అక్కడ ఒక దగ్గరికి వెళ్ళి గ్యాదర్ అవుతున్నాం చూడండి.
ఆ, ఒక పౌండ్ మొక్క అయితే ఏమవుతుంది?
From Portsmouth Power Park to Green. So who want to go for the parade, just come close to the person with the flag. Hello? Who want to join the parade? Come close to the person with flag and follow them. There is a parade from Portsmouth Power Park to the Green. Who want to join the parade? Thank you.
Charger చిన్న ర్యాలీ టైప్ అట్లా ఓ రౌండ్ వేసుకుని వద్దాం. Flag
Guys, just be on the footpath.
కాదు, ఇండిపెండెన్స్.
Oh, do I hold the flag? Can I?
Am I? Oh, I'm blocking you.
ఫ్లాగ్ హాస్టింగ్ స్టార్ట్ అవుతుంది. అందరు గ్యాదర్ అయిపోయాం. ర్యాలీ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ నేను మొత్తం వచ్చాం. ఫ్లాగ్ హాస్టింగ్ స్టార్ట్ అవుతుంది. అందరూ వచ్చారు కాలేజీలో ఉన్న మ్యాక్సిమం. ఫ్లాగ్ చూసారు, ఫ్లాగ్ ఫోల్డ్ చేసి దాంట్లో ఫ్లవర్స్ వేస్తున్నారు. పైగా అప్ ఫ్లిప్ చేస్తున్నారు. అప్ ఫ్లిప్ చేస్తే పైకి వెళ్తుంది కదా, అంటే సేమ్ మన ఇండియన్ స్టైల్లో చేస్తున్నారు. ఫస్ట్ ట్రయల్స్ చేశారు, అదేమో రాలేదు, మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ పెట్టారు చూడండి. నా కంట్రీ చాలా రెస్పెక్ట్. నేను ముందుకు వెళ్ళిపోయిన మా ఫ్రెండ్ కెమెరా ఇచ్చి కొంచెం విజువల్స్ అని తెలుసు కదా, ఇండియాకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాం. చెప్పులు తీయాలి, పక్కన వాళ్ళ సంస్కారం లేదని మనకు లేదని కాదు. చెప్పులు తీసి ఎగిరిన జెండా చూడండి, ఎగురుతుంది జెండా. భరత్ మాతకి జై, వందే మాతరం మా పాడాం అందరం. అందరూ స్లోగన్స్ వందే మా భరత్ మాతకి జై అనుకుంటే దద్ద దద్దరిల్లిపోయింది. అదిగోండి చూడండి నేను ఎక్కడున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇండియా మీద ఇష్టం ఉన్న వాళ్ళు.